వినడం అంటే కేవలంగా అమ్మవారి వాణి వినడం కిందే లెక్క. ఎందుకంటే ఆ తల్లి అనుగ్రహంతో పలికినటువంటి శ్లోకాలు కదా. అందుకని స్తుతి శతకం చేస్తూ ఆయన ఒక ప్రార్థనా రూపమైనటువంటి స్తోత్రముతో కూడినటువంటి ఒక శ్లోకాన్ని చేశారు. అందులో ఆయన అంటారు, రాకాచంద్ర సమాన కాంతి వదన నకాధి రాజస్తుత మూకానామపి కుర్వతి సురధుని నీకాశ వాగ్వైభవం శ్రీకాంచీనగరీ విహార రసిక శోకాపహంత్రీ సతాం ఏకా పుణ్య పరంపరా పశుపతే రాకారిణీ రాజతే అంటారు. అత్యద్భుతమైనటువంటి శ్లోకం. అమ్మవారు పలికించినటువంటి శ్లోకం, అమ్మవారే పలికినటువంటి శ్లోకం. అందులో రాకాచంద్ర సమాన కాంతి వదన నాకాధి రాజస్తుత. రాకాచంద్ర సమాన కాంతి వదన అంటే పౌర్ణమి నాడు ఉండేటటువంటి చంద్రబింబం ఎలా ఉంటుందో అటువంటి ముఖము కలిగినటువంటి దాన. నాకాధిరాజస్తుత, స్వర్గలోకాధిపతి అయినటువంటి ఇంద్రుడి చేత స్తోత్రము చేయబడిన వైభవము కలిగిన ఓ తల్లి. మూకానామపి కుర్వతి సురధుని నీకాశ వాగ్వైభవం. మూకానామపి అంటే పుట్టుకతో మాటలు రాని వాడి చేత కూడా ఎలా మాట్లాడించినటువంటి వైభవం ఉన్నదానివి, ఎలా మాట్లాడించగలిగిన వైభవం ఉన్నదానివంటే సురధుని నీకాశ వైభవం. ఆకాశంలోంచి కింద పడుతున్నటువంటి ఆకాశ గంగ ఎలా ఉంటుందో, ఆ ఝరి ఎలా ఉంటుందో, ధ్వని ఎలా ఉంటుందో, పవిత్రత ఎలా ఉంటుందో, అటువంటి వాక్కులను పైకి చెప్పగలిగినటువంటి సమర్థతని ఒక మూగవానికి కూడా కృప చేయగలిగినటువంటి తల్లి శ్రీకాంచీ నగరీ విహార రసిక. అమ్మా, నువ్వు కాంచీనగరమునందు విహరించడంలో అత్యంత ప్రీతి కలిగిన దానా. శ్రీకాంచీ నగరీ విహార రసికా శోకాపహంత్రి సతాం. సతాం అంటే సత్పురుషులైనటువంటి వారికి కలిగినటువంటి దుఃఖములను తొలగించేటటువంటి పూనిక కలిగిన దానా ఓ తల్లి. ఏకా పుణ్య పరంపరా పశుపతే రాకారిణి రాజతే. పశుపతి పరమశివుని యొక్క పుణ్యాల పంట రూపుదాలిస్తే ఎలా ఉంటుందో అటువంటి స్వరూపము కలిగి నిరంతరము కాంచీ పట్టణంలో విహరించేటటువంటి స్వరూపము కలిగిన తల్లి అని పిలిచారు ఆ శ్లోకంలో. శ్లోకం అత్యద్భుతమైనటువంటి శ్లోకం. ఇందులో ఆయన శ్రీకాంచీనగరీ విహార రసిక అని పిలుస్తారు అమ్మవారిని. కాంచీకి ముందు శ్రీకారం వేశారు గౌరవప్రదంగా. శ్రీకాంచీనగరీ విహార రసిక, అమ్మ నీకు కాంచీనగరంలో తిరగడం అంటే చాలా ప్రీతి అని పిలిచారు.
కాంచీనగరంలో అమ్మవారు తిరగడం అమ్మవారికి ప్రీతిపాత్రమే. ఎందుచేత? అసలు ఆవిడ ఉండేది మణిద్వీపంలో. మణిద్వీపంలో ఉండేటటువంటి అమ్మవారి యొక్క దర్శనం కొరకు ఇంద్రుడు కూడా ఎదురు చూస్తూ ఉంటాడు అని. ఎక్కడ అసలు ఆ లోపలికి రావడానికి కూడా అవకాశం ఉండదు, ఎక్కడో ప్రాకారముల బయట ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి తల్లి, మణిద్వీపంలో ఉండేటటువంటి తల్లి భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరీం అంటారు శంకరాచార్యులు వారి సౌందర్యలహరిలో. అమ్మా, మణిద్వీపంలో ఉండేటటువంటి నీ స్వరూపాన్ని ధ్యానం చేయగలిగినటువంటి వారు ఉన్నారే, వాళ్ళు భజంతి త్వాం ధన్యాహ, వాళ్ళు ధన్యులమ్మా, అలా అసలు ధ్యానం చేయడమే కుదరదమ్మా నిన్నంటారు. అటువంటి తల్లి మణిద్వీపాన్ని విడిచిపెట్టి కాంచీనగరానికి వచ్చింది. వచ్చి కాంచీనగరంలో ఆవిడ విహరిస్తోంది. అప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఎప్పుడు. శ్రీకాంచీనగరీ విహార రసిక. మనకి అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచీ, అవంతిక, పురి, ద్వారవతి చైవ సప్తైతే మోక్షదాయక అని. అంటే ఈ ఏడు కూడా మోక్షపురాలు. వీటిలో ప్రవేశించినంత మాత్రం చేత మోక్షం కలుగుతుంది. అంటే ఏమంటే అలా ప్రవేశించినంత మాత్రం చేత మోక్షం కలగడం అంత సులభమా అంటే అమ్మవారి అనుగ్రహం చాలా విశేషంగా కురిపించాలనుకున్నప్పుడు ఇంత తేలిక మార్గాన్ని ఆవిడ కృప చేస్తుంది. ఈ నగరాల్లో ఏదైనా నగరంలోకి ప్రవేశించినటువంటి వాడు మోక్షమునకు అధికారి. ఏవి? అయోధ్య ఉత్తర భారతదేశం, మధుర ఉత్తర భారతదేశం, మాయా హరిద్వార్ ఉత్తర భారతదేశం. అయోధ్య, మధుర, మాయా, కాశీ ఉత్తర భారతదేశం. కాశీ, కాంచీ వదిలిపెట్టండి, అవంతిక ఉత్తర భారతదేశం, ఉజ్జయిని, అవంతిక, పురీ, ద్వారవతి చైవ ద్వారకా నగరం ఉత్తర భారతదేశం. 6 నగరములు ఉత్తర భారతదేశంలోనే ఉన్నాయి. మోక్షపురులు అనబడేటటువంటి వాటి ఏడిటిలో 6 నగరములు ఉత్తర భారతం. ఒకే ఒక్క మోక్షపురి దక్షిణ భారతం. దక్షిణ భారతదేశంలో ఉన్న ఏకైక మోక్షపురి కాంచీ నగరం. కాంచీ అంటే మొల నూలు అని, నాభీ ప్రదేశాన్ని కాంచీ అని పిలుస్తారు. నాభీబంధం మనం అమ్మ కడుపులో ఉన్నప్పుడు ఏర్పడుతుంది. ఆ నాభీబంధం బయటికి వచ్చినప్పుడు తెగిపోయినా హృదయబంధంగా జీవితాంతం ఉండిపోతుంది. కాబట్టి నాభీబంధం మాతృత్వాన్ని తెలియచేస్తుంది. పరాశక్తి స్వరూపిణి అయి ఏ తల్లి ఈ బ్రహ్మాండములన్నింటినీ కన్న తల్లిగా కీర్తింపబడిందో, ఏ తల్లి ఆ బ్రహ్మకీట జనని అని స్తోత్రం చేయబడిందో, ఆ తల్లి వైభవాన్ని చెప్పేటటువంటి క్షేత్రం, ఆ తల్లి నివసించినటువంటి క్షేత్రం ఆసేతు హిమాచల పర్యంతము భారతదేశాన్ని ఒక అమ్మవారి స్వరూపంగా మీరు భావన చేస్తే అందులో నాభి ప్రాంతానికి వచ్చేటటువంటి క్షేత్రంగా చెప్పబడేటటువంటి క్షేత్రం కాంచీ క్షేత్రం. అందుకే మొలనూలు అంటారు దాన్ని. బ్రహ్మగారు తపస్సు చేసి అశ్వమేధం చేసినటువంటి ప్రదేశం. అటువంటి శ్రీకాంచీనగరీ విహార రసిక. మనకి భూమండలంలో 64,000 పుణ్యక్షేత్రాలు ఉన్నాయి అని, 64,000 పుణ్యక్షేత్రములను దర్శనం చెయ్యాలి అని, 64,000 క్షేత్రములను చూడడం అసలు వాటి జాబితా ఎక్కడ దొరుకుతుందండి మాకు అనుకుంటే కనీసంలో కనీసం 3 తప్పకుండా చూడాలి అని. అందులో పంజాబ్లో ఉండేటటువంటి జలంధర్ రాష్ట్రంలో జాలంధర పీఠము అని ఒక పీఠం, దాన్ని ఉడ్యాన పీఠము అని పిలుస్తారు. ఆ పీఠంలో మత్స్యకూటం. అలాగే రెండవది, ఒకవేళ ఏ కారణం చేతనైనా ఆ పీఠ దర్శనం చేయలేకపోయాం, అక్కడ అమ్మవారి దర్శనం చేయలేకపోయాం అనుకున్నటువంటి వాళ్ళు అస్సాం రాష్ట్రంలో ఉన్నటువంటి కామరూపులో ఉన్నటువంటి అమ్మవారి యొక్క క్షేత్రం, ఆ క్షేత్రానికి వెళ్ళి దర్శనం చెయ్యాలి ఆ పీఠాన్ని. అక్కడ శక్తికూటము అంటారు. అది ఆరింటికన్నా కూడా శక్తివంతమై మనిషి జీవితంలో తప్పకుండా దర్శించవలసినటువంటి క్షేత్రంగా చెప్పబడేది మూడవదైనటువంటిది కాంచీపురం. ఇది తమిళనాడులో ఉన్నటువంటి కాంచీపురం కామకోటి క్షేత్రము అంటారు.